నమస్తే అండి. నేను Annie, Saint John's English Medium School, Tenali. నాకు దామర్ల లక్ష్మీకాంతరావు గారికి 27 సంవత్సరాల అనుబంధం. నేను తెనాలి వచ్చిన దగ్గర నుంచి కూడా ఈ ఫస్ట్ ఈ నడుచుకుంటూ ఈ షాప్కి వచ్చాను. అప్పటి నుంచి ఈ రోజు దాకా నాకు వీళ్ళు మంచి నేత చీరలు, పట్టు చీరలు, డ్రెస్ మెటీరియల్స్ ప్రతిదీ కూడా చాలా మంచి ధరకి నేను వీళ్ళ దగ్గర తీసుకుంటూ ఉంటాను. వేణు గారు, పద్మ గారు, లక్ష్మీకాంతరావు గారి వైఫ్ అండ్ సామ్రాజ్యం గారు హస్బెండ్ చాలా చాలా మంచి వ్యక్తులండి. వీళ్ళ బిజినెస్ అని కాదు, చాలా సర్వీస్ ఓరియంటెడ్. లక్ష్మీకాంతరావు గారు కూడా నాకు మొదలు చెప్పారు, అమ్మ మంగళగిరిలో ఫస్ట్ ఇన్కమ్ ట్యాక్స్ పే చేసిన వాళ్ళలో నేనే మొదటి వాడినని. అది నాకు చాలా చాలా సంతోషాన్ని ఇచ్చేది. ఎప్పుడు గవర్నమెంట్కి అనుకూలంగా ఉండి మంచి వీవ్స్ చేస్తూ అందరికీ మంచి సర్వీస్ చేస్తూ ఫిల్మ్ ఇండస్ట్రీలో కానీ, డాక్టర్స్కి కానీ, థియేటర్స్కి కానీ, నాటికల వాళ్ళకి కానీ ఎంతో మంచి మంచి చీరలు వీళ్ళు ఇస్తూ ఉంటారు. నేను ఎడ్యుకేషనిస్ట్గా మనకి వాతావరణానికి అనుకూలంగా 10-11 నెలలు మంగళగిరి చీరలు వేసుకుంటేనే మనం రోజంతా వర్క్ చేయగలము. ఒక 12 అవర్స్ నేను వీళ్ళ చీరలో ఉన్న నాకు ఏ ఇబ్బంది కలగదు, అంత మంచి చీరలు వీళ్ళు ఇస్తుంటారు. సో ఈ రోజు వాళ్ళు కొత్త షాప్ని అలా ఓపెన్ చేయడము, వాళ్ళ ఉన్న సొంత స్థలంలోనే ఒక మంచి ఈ రోజుకి తగ్గట్టుగా ఒక షాప్ని చేసుకోవడము మాకు చాలా చాలా ఆనందం. On behalf of Saint John's and everyone, I wish them all the best and God bless.
Thank you, ma'am.
Mangalagiri నియోజకవర్గంలో లక్ష్మీ శారీస్ ఓపెనింగ్ కి బ్రాహ్మణి గారు చేనేత బ్రాండ్ అంబాసిడర్ గా ఇప్పటికే ఎన్నో కార్యక్రమాలు, ఎన్నో శారీస్ కొని బ్రాండ్ అంబాసిడర్ గా ఉన్నారు. మళ్ళా ఈరోజు షాపింగ్ చేయడానికి మంగళగిరి లక్ష్మీ శారీస్ వస్తున్నారు. ఆవిడకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఎన్ని పనులున్నా, ఎన్ని బిజినెస్లున్నా మంగళగిరి చేనేత వాళ్ళని ఇంకా డెవలప్ చేయాలనే ఉద్దేశం ఆమెకి హార్ట్ఫుల్ గా ఉంది కాబట్టి ఎన్నిసార్లు ఇంత టైం ఇచ్చి షాపింగ్ ఓపెనింగ్ రావడం అనేది చాలా సంతోషకరమైన విషయం. మంగళగిరి ప్రజలంటే, చేనేత వర్గం అంటే వాళ్ళకి ఎంత ఇష్టమో ఈ రకంగా కూడా తెలుస్తుంది. ప్రత్యేకంగా ఆమెకి మేమంతా కూడా మంగళగిరి చేనేత ప్రజలే కాకుండా ప్రతి ఒక్కళ్ళు కూడా చేనేతని ప్రోత్సహిస్తున్నందుకు, కళాకారులకి గౌరవించినందుకు కూడా మేమంతా కూడా సంతోషంగా వ్యక్తపరుస్తున్నాం.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు నారా బ్రాహ్మణి గారు మంగళగిరి విచ్చేస్తున్నారు.
అంటే ఈరోజు గోలివారి వీధిలో లక్ష్మీ శారీస్ హ్యాండ్లూమ్స్ ని ప్రారంభించడానికి విచ్చేస్తున్నారు. వారికి నా అభినందన తెలియజేస్తున్నాను. అట్లాగే మన చేనేత అంటే చాలు నారా లోకేష్ గారు, బ్రాహ్మణి గారు, అట్లాగే మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎంతో ఆదరణ చూపిస్తున్నారు. చేనేత వర్గానికి ఆల్రెడీ ఇప్పుడు అనేక సంక్షేమ పథకాలని అందించారు, ప్రకటించడం జరిగింది. మరి దానిలో భాగంగానే చేనేతని ఇంటర్నేషనల్ గా కూడా మరి గుర్తింపు రావాలనే విధంతో నారా లోకేష్ గారు టాటా తనేరా వారితో ఒప్పందం కుదుర్చుకొని చేనేత కళాకారుని పైకి తీసుకురావాలి, వారు నేసిన నేత చీరలను మరి పట్టు చీరలు కానీ నేత చీరలు కానీ హ్యాండ్లూమ్స్ ఏవైనా కానీ వాటన్నిటికీ గుర్తింపు వచ్చే విధంగా చేయాలనే ఉద్దేశంతో మరి వాళ్ళు ముందుకు వెళ్తున్నారు. మరి దానికి మా చేనేత వర్గం తరపున వారికి నా అభినందన తెలియజేస్తున్నాను. చాలా సంతోషంగా ఉంది, ఎందుకంటే చేనేతకి ఇంత గుర్తింపు రావడంలో మరి బ్రాహ్మణి గారు ఒక బ్రాండ్ అంబాసిడర్ గా ఆమె కట్టుకున్న చీరలు మరి ఏదైతే ఉందో ఆ చీర చూసి అందరూ కూడా మరి అలాంటి చీరే మాకు కావాలని చాలా మంది ఇప్పుడు వేలల్లో దాదాపు ఇప్పటికి 10,000 పైనే ఆమె కట్టిన చీరని ఆర్డర్ ఇవ్వడం జరిగింది. మరి అంత బ్రాండ్ అంబాసిడర్ గా ఉండటం బ్రాహ్మణి గారు నిజంగా మేమంతా కూడా చాలా సంతోషిస్తున్నాం. మా చేనేత వర్గం తరపున వారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
ఈరోజు ప్రియతమ నాయకురాలు నారా బ్రాహ్మణి గారు మంగళగిరిలో గోలివారి వీధిలో ఉన్నటువంటి లక్ష్మీ శారీస్ ప్రారంభోత్సవానికి విచ్చేస్తున్నారు. ఈ రోజు మంగళగిరిలో ఒక చేనేత కార్మికులన్న దీనికి ప్రత్యేక బ్రాండ్ అంబాసిడర్ లాగా మేడం గారే కాకుండా భువనేశ్వరి గారు, అలాగే స్టేట్ వైడ్ గా త్రూఅవుట్ ఇండియా లెవెల్లో కూడా చేనేత వస్త్రాలని వినియోగంలో ఎక్కువ అభివృద్ధి చెందే విధంగా వాళ్ళు తీసుకొస్తున్నటువంటి అభివృద్ధిని కానివ్వండి, అలాగే నారా లోకేష్ బాబు గారు కూడా ఈరోజు మంగళగిరి ఎమ్మెల్యేగా ఉంటూ వీవర్శాల అనేకమైనటువంటి వీవర్స్ కి చేదోడు వాదోడుగా ఉంటూ వాళ్ళకి అండదండగా అనేక కార్యక్రమాలు చేస్తూ ఉండి ఈ రోజు వీవర్స్ కి ప్రత్యేక పీట వేసి బీసీల్లో వాళ్ళకి ప్రత్యేకమైనటువంటి స్థానాన్ని కల్పించి మొన్న 7వ తారీఖు చేనేత దినోత్సవాన్ని కూడా ఘనంగా చేసి నాకు అండగా ఉన్నటువంటి చేనేత కార్మికులందరికీ కూడా చేదోడు వాదోడుగా ఉంటారని మంగళగిరిలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూ ప్రత్యేకంగా నిలబడి ఈ రోజు బ్రాహ్మణి గారు ఈ లక్ష్మీ శారీస్ షాపు ఓపెనింగ్ కి రావటం, అలాగే మంగళగిరిలో అనేక కార్యక్రమాల్లో కూడా పాల్గొని వీవర్స్ ఏదైతే వాళ్ళు కష్టాన్ని గుర్తించి వాళ్ళకి చేదోడు వాదోడుగా ఆర్థిక పరంగా కూడా ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు పొందే విధంగా చేనేత వస్త్రాలని తీసుకురావడం ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ మంగళగిరి ప్రజలే కాకుండా రాష్ట్ర ప్రజలందరూ కూడా నారా బ్రాహ్మణి గారికి, భువనేశ్వరి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
మంగళగిరి చేనేతకి చాలా సుప్రసిద్ధమైన ఊరండి. అటువంటి దాంట్లో ఈ షాపు ఓపెనింగ్ లక్ష్మీ శారీస్ అనేది 3 తరాలుగా మేము చూస్తూ ఉన్నాము. దాదాపు దామర్ల పూర్ణయ్య గారు, వాళ్ళ అబ్బాయి కాంతరావు గారు, తర్వాత అట్లాగే ఇప్పుడు వేణు వాళ్ళ అన్నదమ్ములు, వీళ్ళంతా కూడా ఒక కుటుంబ సభ్యులందరూ కలిసి ఈ చేనేతని ఎంతో అభివృద్ధి చెందించారు. ఎన్నో ప్రయోగాలు చేశారు. దాంట్లో కాలానుగుణంగా ఎన్నో ఫ్యాషన్స్ తీసుకొచ్చి విదేశాలకు కూడా సప్లై చేసే విధంగా, అందరూ ఆకర్షితులయ్యే విధంగా, మా బంధువులు కానీ స్నేహితులు కానీ అందరూ కూడా, అన్ని కుటుంబాలు కూడా ఇక్కడికి ఈ షాప్కి వచ్చి కొంటూ ఉంటారు. నాణ్యత, తర్వాత రంగులు, ఇవన్నీ కూడా వెరైటీ వెరైటీ ఇప్పుడు యూట్యూబ్లో, ఇన్స్టాగ్రామ్లో కూడా పెట్టి ప్రపంచవ్యాప్తంగా సేల్స్ ఉన్నాయి. అందరూ ఫ్యాషన్ ఇష్టపడతారు కాబట్టి యూత్ కూడా ఇష్టపడే విధంగా ముందుకు వెళ్తూ ఉన్నారు. ఇది ఎంతో దినదినాభివృద్ధి చెందాలని ఈ రోజున ఈ కొత్త షాపు, పాత ఇంటిని తీసేసి కొత్త షాపు, ఇది ఎంతో మందికి అలవాటు అయిపోయిన ఎన్నో కోట్ల మందికి, లక్షల మందికి చేరిన హృదయాలని హత్తుకునేటట్టుగా ఉండే ఈ దీన్ని దినదినాభివృద్ధి చెందాలని వ్యాపారం కోరుకుంటూ మేము ఒక బెస్ట్ కస్టమర్గా ఉన్నందుకు హ్యాపీగా ఫీల్ అవుతున్నాం.
ముందుగా అందరికీ కూడా నమస్కారాలండి. మరి ఇవాళ మంగళగిరిలో లక్ష్మీ సారీస్ అనే ఒక హ్యాండ్లూమ్ షోరూమ్ ఓపెనింగ్ మరి బ్రాహ్మణి గారు రావటం కూడా జరుగుతుంది. మరి మేము ఇక్కడ ఈ షాప్ లో కూడా ఎప్పుడు నుంచో కూడా ఇక్కడ వీళ్ళ దగ్గర వస్త్రాలు కొనటం కూడా మేము జరుగుతుందండి. మంచి మోడల్స్ ఉంటాయి, మంచి రంగులు ఉంటాయి, క్వాలిటీ ఉంటది, నాణ్యత అంతా బాగుంటుందని మేమే కాకోకుండా మా బంధువులు కూడా వచ్చి ఇక్కడ కొనుక్కెళ్ళటం, ఇక్కడ ఆన్లైన్ బిజినెస్ ఉందని కూడా ఈ మేడం వాళ్ళు చెప్పటము, వాళ్ళు ఆన్లైన్ లో కూడా ఈ షాప్ లో వస్త్రాలు కూడా మా బంధువులు కూడా తీసుకోవటం మాకు చాలా ఆనందంగా ఉందండి. మరి ఇవాళ ఈ షాప్ ఓపెనింగ్ కూడా బ్రాహ్మణి గారు రావటం, మరి ఇవాళ ఈ చేనేత వస్త్రాలని కానీ ఈ షాపుల్ని ఇవాళ మరి ఈ మగ్గాల మీద నేసే వస్త్రాలను కూడా లోకేష్ గారు, మరి చంద్రబాబు నాయుడు గారు ఏంటి, మరి బ్రాహ్మణి గారు కూడా బ్రాండ్ అంబాసిడర్ గా మరి ఇవాళ ఈ వస్త్రాలకు ఆవిడ ఉండి ఇవాళ ఇంత డెవలప్మెంట్ చేసి ఇంత రాష్ట్రాలు దేశాలకు కూడా ఈ వస్త్రాలని ఎగుమతి వాళ్ళు వెళ్తున్నాయి అంటే మరి లోకేష్ గారు మరి ఇతర రాష్ట్రాలు దేశాలతో కూడా మాట్లాడి కూడా ఈ వస్త్రాలు బాగా డెవలప్ అవ్వాలి. వీళ్ళు ఒక రైతుల తర్వాత మళ్ళీ చేనేతలకే ప్రాధాన్యత అని బాబు గారు చెప్పటము, మరి ఈ వస్త్రాల మీద జిఎస్టి కూడా మరి వాళ్ళ బాబు గారు లేకోకుండా నేను చేస్తానని మొన్న మంగళగిరి వచ్చిన రోజు కూడా చేనేతల మరి దినోత్సవం రోజు బాబు గారు హామీ ఇవ్వటం కూడా జరిగింది. అది చాలా అదృష్టంగా కూడా మేము అందరం కూడా భావిస్తున్నామండి.
రోజు దామర్ల సాంబశివరావు, దామర్ల వేణు ఇరువురు కలిసి నూతనంగా ఒక వస్త్ర దుకాణాన్ని ప్రారంభించడం చాలా సంతోషకరమైన రోజు. మాకు అందరికి కూడా ఆనందకరమైన విషయం ఇది.
ఈ కుటుంబంతో దాదాపు మాకు 70 సంవత్సరాల అనుబంధం ఉంది. పూర్ణయ్య గారు, ఆ తదుపరి లక్ష్మీకాంతారావు మేమంతా కూడా చైల్డ్హుడ్ నుంచి ఫ్రెండ్స్గా ఉండేవాళ్ళం. వ్యాపారరీత్యా కానీ మరి బంధురికంగా కానీ మంచి సంబంధాలు కలిగి ఉండేవాళ్ళం. ఆ రోజుల్లో ఆయన ఆప్యాయతలు, ఆయన చేసేటువంటి అభిమానం వల్లే వ్యాపారం దినదిన అభివృద్ధి చెంది ఈ రోజున వాళ్ళ పిల్లలు కూడా చక్కగా అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టి సక్సెస్ఫుల్గా ఉంటున్నారు. అది చాలా సంతోషం. ఈ రోజున లక్ష్మీకాంతారావు కనుక ఉంటే ఈ ఉత్సాహంలో పాలు పంచుకొని చాలా సంతోషకరంగా అందరితో పాలు కలిసిమెలిసి తిరిగి ఆనందలహరిగా చేసేవాడు. ఆయన లేకపోవటం అనేది లోటు. అట్లాగే వాళ్ళ పిల్లలు తల్లిదండ్రుల పేరు నిలబెట్టి చక్కగా వ్యాపారం చేసుకుంటున్నారు. అలాగే కొనసాగి ఇంకా భవిష్యత్తులో అభివృద్ధి చెంది చక్కగా వాళ్ళ తదనంతరం పిల్లలు కూడా ఈ వ్యాపారంలో కొనసాగి మంచి పేరు ప్రఖ్యాతులు తెచ్చుకోవాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ వాళ్ళకి నా శుభాశీస్సులు తెలియపరుస్తున్నాను.
నేతరా చేనేతరా చేతి వృత్తిలో మేటిరా, మానం అభిమానము కాపాడిన ఘనతరా, నీ ఒంట్లో నరాలు దారాలుగా చేస్తివా, నీ రక్తము రంగుగా అద్దకమే అద్దితివా, నీ గుండెను కండెగా నాడెలో నా పెడితివా, నీ చెమట చుక్కను చీరగా నేస్తివా, నేతరా చేనేతరా చేతి వృత్తిలో మేటిరా.
శ్రీలక్ష్మీదేవికి చీరెను నేసిచ్చినావు, కట్టుబొట్టు సాంప్రదాయం మానవాళికి నేర్పినావు. చీరె దోతి కండువా మనిషి గౌరవం పెంచగా నైపుణ్యతలో నీకు సాటి ఎవరు లేరుగా. అగ్గి పెట్టెలో అమరు చీరే నేసిన ఘనతే నీదిరా. యముడినే ఎదురించిన వంశమే నీదిరా. రంగురంగుల చీరెలు రమ్యముగా నేస్తివి, రంగు వెలసిన జీవితం నీవు గడుపుచుంటివి. నేతరా చేనేతరా చేతి వృత్తిలోన మేటిరా. నెయ్యి బువ్వ అంటే నువ్వు సంబరపడిపోతివి, నేస్తేనే బువ్వ అన్న సంగతెరుగవైతివి. ఆలు పిల్లలు చేసిన ఆకలేమో తీరదా, పట్టుమగ్గం నేసిన పట్టెడన్నం దొరకదా. పోగు పోగు చూసి చూసి చూపు మందగించెనా, ఆసురథము తిప్పి తిప్పి చేతులుడిగిపోయేనా. నలుబదేండ్లు దాటలే నడుము వంగిపోయేనా, యాభదేండ్లు దాటలే ముసలితనము వచ్చెనా. నేతరా చేనేతరా చేతి వృత్తిలో మేటిరా. నేతలెందరో మారిన నీ రాత మారలేదు, ఓట్ల పండుగప్పుడే నువ్వు గుర్తుకొస్తావు. నేతన్నే దేశానికి నేతగా ఎదగాలిరా, పద్మశాలి అంటేనే పదుగురు మెచ్చాలిరా. నేతరా చేనేతరా చేతి వృత్తిలో మేటిరా. మానం అభిమానము కాపాడిన ఘనతరా, కాపాడిన ఘనతరా.